Icon star Allu Arjun, Rashmika Mandanna జంటగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప 2 డిసెంబర్ 5న రిలీజ్కు రెడీ అవుతూ ఉంది. 3 గంటల 20 నిమిషాల 38 సెకండ్ల నిడివిడి ఉన్నట్లు సమాచారం. సెన్సార్ బోర్డు యుఎస్ సర్టిఫికెట్ కూడా ఇచ్చింది. ఇక సర్టిఫికెట్ సంగతి సరే, సినిమాలో కంటెంట్ ఎలా ఉందని ఆరా తీసి ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ మొత్తం ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటాయట. ఇక సెకండ్ హాఫ్లో యాక్షన్ పీక్స్లో ఉంటుందని, మరీ ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వచ్చే 3 యాక్షన్ సీన్స్ గూస్ బంప్స్ వస్తాయని, క్లైమాక్స్ యాక్షన్ సన్నివేశాలైతే ఎవరి ఊహకు అందనంత భారీగా ఉంటాయని, నెవర్ బిఫోర్ అనేలా మెప్పిస్తాయని ఫిలిం నగర్లో జోరుగా వినిపిస్తున్న మాట. ఇకపై ఇంతింత గ్యాప్ తీసుకొని నాన్ స్టాప్గా సినిమాలు చేస్తూనే ఉంటానని కేరళ వేదికగా బన్నీ చెప్పేశారు. ఇక ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నింటినీ పుష్ప 2 సరికొత్తగా రాస్తుందని కాన్ఫిడెన్స్గా బన్నీ చెప్పడం విశేషం. ఇక సినిమా ఎక్కడా డిసప్పాయింట్ చేయదని పదే పదే చెబుతూ ఉన్నారు Rashmika and icon star Allu Arjun, Sukumar. ఇక సుకుమార్ అల్లు అర్జున్ కాంబినేషన్లో వస్తున్న బిగ్గెస్ట్ యాక్షన్ డ్రామా చిత్రం పుష్ప 2 డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఇక ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలు కూడా నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పటికే దేశవ్యాప్తంగా భారీ ఈవెంట్స్ను కూడా నిర్వహించిన పుష్ప టీం ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించింది. తెలుగు ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పుష్ప 2 స్పెషల్ ఈవెంట్ హైదరాబాద్లో నిర్వహించడంతో బన్నీ ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. ఇక పుష్ప వైల్డ్ ఫైర్ జాతర పేరుతో ఫ్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్ యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్లో నిర్వహించడం జరిగింది. ఇక ఇప్పుడు USA లో ప్రీమియర్ షోలు పడ్డట్టు సోషల్ మీడియాలో వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క మూవీ గ్రాండ్గా ఈరోజు USA లో ప్రీమియర్ షోలతో రిలీజ్ కానుంది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా బెనిఫిట్ షోలతో ఈ యొక్క మూవీ విడుదల కానుంది. అయితే ఈ యొక్క మూవీ విడుదల ఎలాంటి రికార్డులను సెన్స్ క్రియేట్ చేస్తుందా అని ఇటు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా ఈ యొక్క మూవీ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.